అక్కడ అక్కడ షరా మామూలే. రిజిస్ట్రేషన్ శాఖలో ఎడాపెడా దోపిడీ, సర్కారు భూములకు ఎసరు, ఇన్ఛార్జుల ఏలుబడిలో పర్యవేక్షణ కరువు. జిల్లా రిజిస్ట్రార్ రిజిస్ట్రార్ పోస్టుల్లో తొమ్మిది ఖాళీలు ఉన్నాయండి ఇప్పటికీ. స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో పర్యవేక్షణ పాలనపరమైన లోపాల లోపాలతో కొందరు అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారు. నిషేధిత జాబితాలోని ట్వంటీ టూ ఏ స్థలా స్థలాలకు రిజిస్ట్రేషన్లు చేస్తున్న పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ప్రజల ప్రజల నుండి ఎడాపెడా మామూలు గుంజుతున్న కట్టడి చేయడం లేదు. దీంతో ప్రభుత్వ భూములు పరుల పరుల పాలవుతున్నాయి. ఖజానాకు చేయాల చేరాల్సిన రుసుం పక్కదారి పడుతుంది. ఇన్ఛార్జి బాధ్యతలతో పనిభారం. రాష్ట్రంలో పన్నెండు జిల్లా రిజిస్టార్ అంటే డిఆర్ పోస్టులు ఉన్నాయంట. పన్నెండు ఆడిట్ పోస్టులు ప్రధాన కార్యాలయంలో ఏఐజీ రెండు ఉన్నాయంట. రాష్ట్రంలోని నూట నలభై నాలుగు సబ్ రిజిస్టార్ల కార్యాలయాలు వీటి పరిధిలోకి వస్తాయి. జిల్లా రిజిస్ట్రేషన్లు ఈ కార్యాలయాలను పర్యవేక్షిస్తుందంట. ఇక మచ్చుకు కొన్ని చూద్దాం. ఈ ఏడాది ప్రారంభంలో నాలా అనుమతి లేకుండానే నానక్రామ్గూడలో కోట్ల విలువ చేసే భూమికి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఇచ్చినట్లు ఇటీవల వెలుగు చూసింది. మూడు నెలల క్రితం జూబ్లీ హిల్స్లో నిషేధిత భూమికి రిజిస్ట్రేషన్ జరిగినట్లు ఫిర్యాదు రావడంతో విచారణ చేసి సబ్ రిజిస్టర్ను సస్పెండ్ చేశారు. రెండు రోజుల క్రితం కుత్బుల్లాపూర్లోని నిషేధిత భూమికి రిజిస్ట్రేషన్ చేసిన సంఘటనలో సబ్ రిజిస్టర్పై వేటు పడింది. లంచం తీసుకుంటూ వనస్థలిపురం, ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్, ఖమ్మం తదితర జిల్లాలో సబ్ రిజిస్ట్రేషన్లు సబ్ రిజిస్టార్లు చిక్కిలు. ఈ ఈ ఏసీపీకి చిప్పిన చిక్కిన సబ్ రిజిస్టార్లు కొందరే కదా.
ఏసీబీకి ఏసీబీకి ఇక్కిరు. ఆ.
ప్రతిరోజు వాళ్ళకు టార్గెట్ పెట్టుకుంటారు సబ్ రిజిస్టార్లు.
ఉమ్.
ప్రతిరోజు మినిమం మూడు నుంచి ఐదు లక్షలు మనం ఇంటికి తీసుకుపోవాలి. వాని సంపాదన ఎంత ఎంత ఘోరంగా ఉండదో మీరు ఆలోచించండి.
ఉమ్. వాని దగ్గర ఉండని లేకపోని.
ప్రతిరోజు వాని టార్గెట్ ఆ డాక్యుమెంట్ రైటర్ నుంచి వస్తుంది.
ఆ.
ఆ నిషేధిత భూమిని ఆ భూమిని ఇటు చేస్తాడు, ఈ భూమిని అటు చేస్తాడు. వాడి చేతుల్లో పని కాబట్టి ఇక వాడు ఆడిందే ఆట, పాడిందే పాట.
ఉమ్. పాడిందే పాట.
పో.